Hi friends, welcome to our channel. So Ram Charan గారు ప్రస్తుతం అయితే rc sixteen లుక్లో ఉన్నారు. buchibabu గారి షూటింగ్ నవంబర్ ఇరవై రెండవ తారీఖున మొదలు కానుంది మైసూర్లో అట. సో అక్కడ స్టార్ట్ అవుతుంది షూటింగ్ అనేది అఫీషియల్గా. సో ram charan గారు ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తారనేది ఆ షెడ్యూల్తోనో తర్వాత షెడ్యూల్తో అని తెలియదు. Because ram Charan గారు rc sixteen లుక్తో అయితే ఉన్నారు, కానీ game changer తాలూకు ప్రమోషన్స్లో కూడా పాల్గొనాలి కాబట్టి డేట్స్ అవి అడ్జస్ట్ చేసుకొని పాల్గొంటారనేది మనకి తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్. అయితే ఈ రోజు అఫీషియల్గా కడప వెళ్ళున్నారు ram charan గారు. సో కడపలోని ఫేమస్ దర్గా ఉంది, అమీన్ పీర్ దర్గా అని చెప్పేసి, అక్కడ ఎయిటీయత్ జాతీయ గజల్ ఈవెంట్ జరుగుతుంది. సో అటువంటి ఈవెంట్కి అక్కడ చాలా ఈవెంట్లు చేస్తున్నారు ఏ ఆర్ రెహమాన్ గారు. సో ఏ ఆర్ రెహమాన్ గారు rc sixteen మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఏ ఆర్ రెహమాన్ గారు నాకు తెలిసి కొమరం పులి తర్వాత అనుకుంటా ఆయన అఫీషియల్గా ఒక సినిమాకి పనిచేయడం. బేసిక్లీ ఏ ఆర్ రెహమాన్ గారికి ఆయనకి మ్యాక్స్ స్టోరీ నచ్చితేనే కానీ ఆయన ప్రాజెక్ట్ ఓకే చేయరు. అంటే కొమరం పులి ఏదో గొప్ప స్టోరీ అని కాదు, కానీ ఆయనకి నచ్చాలి. రిజల్ట్ పక్కన పెడితే ఆయనకి స్టోరీ నచ్చితేనే కానీ ఆయన సినిమా ఓకే చేయరు. సో అట్లాంటిది buchibabu గారి సినిమా ఓకే చేశారంటే ఆ buchibabu ఏ రేంజ్లో సినిమాని రాశాడో తెరకెక్కించబోతున్నాడో అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఏ ఆర్ రెహమాన్ గారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం గజల్ ఈవెంట్కి రానున్నారు. సో ఏ ఆర్ రెహమాన్ గారు ఇన్వైట్ చేశారట ram charan గారిని ఆ ఈవెంట్కి రావాలి అని చెప్పేసి ఆయనకి మాట ఇచ్చారట. సో ఆయన మాట ప్రకారం ఒకసారి చరణ్ గారు మాట ఇస్తే ఎంత ఎక్స్టెంట్కైనా పోతారు. సో అటువంటి ram charan గారు ఏ ఆర్ రెహమాన్ గారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రోజు కడప దర్గాకి రానున్నారు. సో ఫ్యాన్స్ అందరూ కూడా అయితే అసలు ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నారు. అబ్బా, ఎప్పుడైతే ram charan గారు వస్తున్నారని తెలిసిందో, ఇక్కడ నేను మీకు వీడియో డిస్ప్లే చేస్తాను. అసలు దారి పొడుగున కడప సిటీ వైడ్గా మొత్తం బ్యానర్స్ కట్టేశారు. అటు ఇటు చాలా వరకు మొత్తం సెంటర్లో కానీ మొత్తం ఫుల్ బ్యానర్స్ కట్టేశారు. ఆ వీడియోస్ కూడా నేను మీకు డిస్ప్లే చేస్తాను. ఫ్యాన్స్ ప్రిపేర్ అయిపోయారు, గ్రేట్ welcome ఏమనున్నారు. సో ఐదున్నర గంటలకి కడపలో దిగనున్నారు ram charan గారు. సో అక్కడ దిగి ఆ ఈవెంట్లోకి వెళ్ళనున్నారు, పార్టిసిపేట్ చేయనున్నారు. ఫ్యాన్స్ ఎంత మేరకు ఏ రేంజ్లో వస్తారో తెలియదు కానీ ఫ్యాన్స్ ఫుల్ ప్రిపేర్డ్ అయిపోయి ఉన్నారు, గ్రేట్ welcome ఇద్దాం అని చెప్పేసి తన ఫేవరెట్ హీరో కోసం. సో మరి చూద్దాము ఈరోజు ఐదున్నర గంటలకి కడపలోకి ram charan గారు అడుగు పెట్టిన తర్వాత ఆ వీడియోస్ అవన్నీ కూడా ఎలా ఉంటాయి, ఆ విజువల్ అదంతా ఎలా ఉంటుందో, సో అదంతా కూడా నేను దాన్ని వచ్చిన తర్వాత దాని గురించి సపరేట్ వీడియో అయితే చేస్తాను. సో ప్రస్తుతం అయితే ram charan గారు ఈరోజు ఐదున్నర గంటలకి కడపలో అయితే అడుగు పెట్టానున్నారు ఈవెంట్ కోసం.